హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేంటిది అంటే మసాలా పూరి. ఎప్పుడూ తినే పూరి కాకుండా ఈరోజు అయితే కొంచెం వెరైటీగా అయితే మసాలా పూరి అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలో అయితే చూడండి, నేను చింపి కూడా చూపిస్తున్నా. చాలా పొరలు పొరలుగా అయితే ఉంటుంది కదా. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. అసలు ఇది చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకటి రెండు తినే కాడైతే ఒక ఐదు ఆరు పూరీలు అయితే భలే ఇష్టంగా అయితే తింటారు. మరి ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలు, మెంతులు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, సోంపు అయితే తీసుకున్న. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, నేను మిక్సీ కూడా పట్టుకొని అయితే చూపిస్తున్నా. తర్వాత ప్లేట్లో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నది మసాలా అయితే మొత్తం అయితే వేసుకోవాలి ఇందులో. తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉంటే వాము కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి నేను చూపిస్తలేను. ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. పిండి మొత్తం కలిసేటట్లయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. సారీ అండి, ఇక్కడైతే నేను కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకోవడం మర్చిపోయాను. కొత్తిమీర కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మన చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. చూసింటే నేను చపాతీ పిండిలాగా అయితే కలుపుకున్న. పైనంగా అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆరిపోకుండా ఆయిల్ పెట్టుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత అయితే పిండి అయితే మంచిగా నానుతుంది కదా, ఇంకా మళ్ళీ ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము పూరికి ఎంతైతే పిండి పెట్టి చేసామో అంతే పిండి అయితే చిన్న చిన్నగా అయితే సపరేట్ అయితే తీసుకోవాలి ఫస్ట్ అయితే. ఇంకా సపరేట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి అయితే ఇట్లా ఈ విధంగా రౌండ్గా చేసుకొని అయితే పక్కన ఉంచుకోవాలండి. అన్నిటిని ఈ విధంగా అయితే రౌండ్గా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనం పూరీలు ఒత్తుకోవడానికి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అవుతాయండి. అన్నీ ఒకే విధంగా ఉండేటట్లయితే చూసుకోవాలి. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటే బాగోదు కదా, అందుకోసమని అన్నీ సమానంగా ఉండేటట్లయితే చూసుకోవాలి.
ఇంకా ఈ విధంగా సమానంగా అయితే చేసుకున్నాం కదా, పక్కన ఉంచుకొని ఇప్పుడు చపాతీ పీట మీద అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ఇప్పుడు ఒక్కొక్క ముద్ద ఉంటుంది కదా, ఆ ముద్ద అయితే తీసుకొని చపాతీ కర్రతోటి అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి పూరీలను. ఇంకా ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి మసాలా బాగా మంచిగా అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆయిల్ అయితే మనం ముందే వేడి చేసి పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు అయితే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. పూరి అయితే పొంగింది కదా, చాలా బాగా పొంగింది కదా అండి. ఇంక ఈ విధంగా కాల్చుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. ప్లేట్ల పేపర్ వేసుకొని అయితే తీసుకోవాలండి ఒక్కొక్క పూరీని అయితే. తర్వాత రెండోసారి కూడా అయితే చేసి చూపిస్తున్నా. రెండవది కూడా ఈ విధంగా అయితే తీ చేసుకోవాలి. పూరీని చేసుకున్న తర్వాత ఇది కూడా అయితే నూనెలో అయితే కాల్చుకోవాలి. ఇది కూడా చాలా మంచిగా అయితే పొంగింది కదండి పూరి. అసలు పూరీలు చాలా మంచిగా అయితే పొంగుతున్నాయి. నేను మొత్తం అయితే ఇవి ఈ విధంగా అయితే చేసిన. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే అయినాయండి. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. చూడడానికి కూడా మంచిగా ఎల్లో కలర్లో అన్నీ బాగున్నాయి కదా. చూడండి నేను చింపి కూడా చూపిస్తున్నా. చాలా అసలు పొరలు పొరలుగా అయితే ఉంది కదా. అసలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లు అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేయండి. చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటున్నారు. నాకైతే భలే నచ్చిందండి ఈ మసాలా పూరి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే నాకు కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? అదేవిధంగా నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? Bye bye.